మరి తింటుంటుందా తాగుతుంటుందని పిడిశెట్టి కళ్యాణి పేరు మీద తండ్రి రాయమల్లు, తల్లి రాజవ్వ, అక్క కవిత, బావ గణేష్, మరి కొడుకు అరుణ్, బిడ్డ తేజ, అన్న రాజు, వదినే మనీషా, చెల్లె కావేరి. మా అక్క మాకెట్ల గల్లబడుతుంది, మా చెల్లె మాకెట్ల గల్లబడుతుంది. అన్న రాజన్న అన్నాడు, ఓ చెల్లె కళ్యాణి నువ్వు ఏతో వనస్తావు, తోడ పుట్టిన తోడు వాసిపోయినవా, నీ ప్రాణం పోవంగ నీకు అవ్వాదికి రాలేదు, అయ్యాదికి రాలేదా, నువ్వు అవ్వకేమి మాట చెప్పినవు చెల్లె, నువ్వు అయ్యకేమి మాట చెప్పినవు, నువ్వు ఏతో నస్తవే నా చెల్లె, ఏ దారి నస్తావు ఓ కళ్యాణి, నేను వెళ్ళిపోతున్నా ఓ నాన్న, మళ్ళీ రావోనే ఓ నాన్న, నేను వెళ్ళిపోతున్నా ఓ నాన్న, మళ్ళీ రావోను రాయవాళ్ళు, అవ్వ రాజవ్వ బిడ్డాను నేనెళ్ళిపోతున్నా నావ్వా, నిన్నున్న చెరువునవ్వా నావ్వా, నిన్ను గండి పెట్టినానే రాజవ్వా, నీకన్నా కడుపు కవ్వా నీ బిడ్డ నీకు బోధ పెట్టినా కళ్యాణి, వాలే పొద్దుల వచ్చే వెలుగుల కళ్యాణి నువ్వు చూసుకుంటాము, పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను ఓసుకుంటాము, ఇంటి ముందడ వేప చెట్టు వాడ మధ్యల బోరింగు కాడ, చెల్లె వాప చెట్టు నీడవైతవా నా బిడ్డ కళ్యాణి, బోరింగులోన ఊటవైతవా నా బిడ్డ కళ్యాణి, నేను పోతున్నా పోతున్నా నాక్క కవితవ్వా, నేనెళ్ళి పోతా ఉన్నా ఓ బావగా నేసు, రానాని నేను అంటే రమ్మని ఎవడానే, నేనాయి నేనుంటే నీ పిల్లలెత్తుకొని నా అక్క పిల్లలని సంకనెత్తుకొని అక్క సంకనెత్తుకొని మీ సెల్లె సంబూర పాడే. ఓ కొడకారుణయ్యా నా బిడ్డ తేజవ్వా, ప్రేమగల్ల పిన్నిని బిడ్డల్ల గల్త ఉన్నా, భ్రమగల్ల పిన్నిని బండల్ల గల్త ఉన్నా. ఓ అన్నా రాజన్నా నా వదినే మానీషా, తోడ పుట్టిన తోడే అన్నా నీ తోడు వాసినారా. నేను ప్రేమగల్ల చెల్లెనన్నా పెట్టల్ల గల్త ఉన్నా. ఓ అన్న రాజన్న, ఓ వదినే మనీషా, ఓ అన్నో ఏడాదికి ఒక్కసారి రాకిట్ల పండుగ వస్తే మా చెల్లె కళ్యాణ్ వస్తుంది, మా చెల్లె కళ్యాణ్ వస్తుందా, మా చెల్లె వత్తదాని రాకీటు తెత్తదాని, నా తొవ్వ చూస్తావానే నా దారి కాస్తావానే, నేను కట్టే రాకీటు నీకు బాకీ లేదే అన్నా, నువ్వెట్టే చీరలన్నా నాకు బాకీ లేవే అన్నా. మన అవ్వ ఉంట ఉంది మన నాన్న ఉంట ఉండు, అవ్వ పైల వల్లాదా నన పైల వల్లాదా వాళ్ళ రాదన్నా. మన అవ్వ ఉంటుంది, మన నాన్న రాయవాళ్ళు, మన అవ్వ రాజవ్వ, అవ్వ పైన వాళ్ళు అయ్య పైనవురా, నువ్వు తప్ప అవ్వయ్యకెవ్వరు లేరు. ఓ వదిన మనుష, మా అవ్వ పైన వదిన మా అయ్య పైన వదిన, నీ అవ్వయ్యను చూసినట్టు నా అవ్వయ్యను చూడు అనే. ఓ చెల్లె కావేరి అక్కాను పోత ఉన్నా, వెలుగ చెట్టు కిందికెళ్ళి వేణూరి బాటలాయే. ఏ బాట ఉంటామా కళ్యాణి వత్తదాని.
ఏ మాట కళ్యాణి వస్తానే
ఎములాడకు పోతలేను ఎదిరి చూడకన్నదేమో.
ఎవడాలకు మాటలేను ఎదురు కన్నాడేమో
తిరుపతికి ఓకపాయే మళ్ళ తిరిగి రానానే.
తిరుపతి వాగమాయే మలదిరిగి రానాలే
బలగాన్ని వాసినాదో ఈ సెల్లె కళ్యాణి.
అలగానే వాదేనాదా మీరే కళ్యాణి
బంధువుకు జరిగినాదో మీ బిడ్డ కళ్యాణి.
బతకల్లా జరిగినాదా మీరే కళ్యాణి.
మరి కళ్యాణి పేరు మీద ఇంతమంది అది ఏమైనా జరిగింది. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కన ఉన్న గంట నొక్కండి. Like and share and comment my videos. నన్ను ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తే మీ ముందుకి ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తుంది మా మంగ సుమన్ ఒగ్గు కథ కళా బృందం. Thank you watching my videos.